హలో హాయ్ అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ దగ్గర ఎల్పి నెంబర్ లేఅవుట్ తోటి మనకి వెంచర్లో లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నూట నలభై ఎనిమిది గజాలు అన్నమాట. సో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అలాగే మెయిన్ రోడ్ నుంచి సుమారు ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ దూరం ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. కేవలం ఇరవై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ వెంచర్లో మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇది మొత్తంగా నూట నలభై ఎనిమిది గజాలు అన్నమాట. రోడ్స్ అన్నీ కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అనమాట అండి. అలాగే ఎల్పి నెంబర్ తోటి మనకి సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ల్యాండ్ అనేది. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇప్పుడిప్పుడే మనకి ఇక్కడ హౌసెస్ అనేవి బిల్డ్ అవుతున్నాయండి. అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ మనకి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ముప్పై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఎగ్జాక్ట్గా విజయవాడ బందర్ రోడ్ ఉయ్యూరు విలేజ్లో మనకి గరికిపాడు రోడ్లో సుధీర్ టింబర్ డిపో దగ్గర ఈ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇదంతా కూడా మనకి వెంచర్ అనమాట. ఇప్పుడిప్పుడే హౌసెస్ అనేవి బిల్డ్ అవుతున్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి ఆర్పీ ప్రైస్ ఇరవై ఒక్క లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇరవై రెండు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.